సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పన్నీర్ కర్రీ చేస్తున్నాం. సో పన్నీర్ని ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. ఆనియన్ టొమాటో పేస్ట్ పక్కన రెడీగా పెట్టుకున్నాను. Next ginger garlic paste. So పక్కన ఇలా కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. సో ఇప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం పన్నీర్ని వేసుకుందాం ఒక్కొక్కటిగా. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్నాక మనం అప్పుడే కలిపేయకూడదు. ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఈ విధంగా ఫ్రై అయిపోయింది. సో పక్కకి తీసేసుకుంటున్నాం ఒక ప్లేట్లోకి. సో ఇప్పుడు అదే ప్యాన్లోని ఆనియన్ ఇంకా టొమాటో పేస్ట్ వేసుకోవాలి. సో ఇప్పుడు గ్రీన్ చిల్లీ కూడా ఇలాగ హాఫ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇది కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లి ముద్ద అనేది దగ్గరికి అయిపోవాలి బాగా. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకోవాలి. సో వేసుకొని టూ స్పూన్స్ వేసుకోవాలి. సో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి కలిపేసుకున్నాక లోకి గరం మసాలా పౌడర్ అనేది ఒక స్పూన్ వేసుకోవాలి. సో వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. సో ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆఫ్ కారం అనేది వేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకున్నాం కదండి, చక్కగా కలిపేసుకోవాలి.
మనకి ఇది బాగా ఫ్రై అవ్వాలి. సో మనం మూత పెట్టేసుకుందాం. సో ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది దగ్గరికి అయిపోయింది, ఫ్రై అయిపోయింది. సో ఇందులో మనం జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ వరకు వేసుకోవాలి జీడిపప్పు అనేది. సో వేసుకొని ఇలాగ బాగా కలుపుకోవాలి. సో మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది బాగా మగ్గిపోయింది. సో మనం పన్నీర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం దాన్ని మగ్గించుకోవాలి.
మగ్గిపోయిందండి. సో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
సో కొంచెం వేసుకోవాలండి వాటర్ మనం ఉడికడానికి. సో ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మన కర్రీ అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం అనేది కుక్ చేసుకోవాలి. సో మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.